পিচে <laughs> জেলি జయంతి సందర్భంగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మహానేత రాజశేఖర రెడ్డి గారు ఈరోజు తెలుగు రాష్ట్రాల ప్రజల్లో గుండెల్లో గూడు కట్టుకుని దేవుడిగా కీర్తింపబడుతున్నారంటే గతంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి రాష్ట్ర ప్రజల హృదయాలను రాష్ట్ర ప్రజల హృదయాలను ఆకట్టుకునే విధంగా వారి మనసుల్లో వారి గుండెల్లో గూడు కట్టుకునే విధంగా పరిపాలన చేయలేదనే విషయాన్ని కూడా వారు గుర్తు చేసుకుంటున్నారు ఎందుకంటే ఫీజు రిం పథకం కానివ్వండి ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి జలయజ్ఞం పథకం కానివ్వండి మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన ఘనత మహానేత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా అనంతరం జిల్లా లాంటి కరువు జిల్లాలకు మరి కృష్ణానది జిల్లాల తీసుకురావడం ద్వారా ఈ ప్రాంత ప్రజల యొక్క కళ సాకారం చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసినటువంటి వ్యక్తి మహానేత రాజశేఖర రెడ్డి గారు అని అతని యొక్క పరిపాలన కానీ అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతను తీసుకున్న నిర్ణయాలు ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆ పథకాలను రూపొందించి ప్రజలకు చేరువ చేసే దాంట్లో కానీ కుల మతాల వర్గాలకు అతీతంగా దాంట్లో విధానము కానీ అలాగే కూడా రైతు అనేవాడు కూడా ఎంతో పెద్ద రైతు అనేవాడు కూడా గిట్టుబాటు ధర కూడా నియమించాలని చెప్పేసి రైతుకు ఏ కష్టం రాకుండా చూడాలని చెప్పేసి అలాగే జలయజ్ఞం ద్వారా కూడా అనేక ప్రాజెక్టులకు కూడా రూపకల్పన చేసి ఎన్నో పోరాటాలకు కూడా మరీ ముఖ్యంగా కూడా అత్యంత పీడిత ప్రాంతమైన రాయలసీమకు కూడా ఈరోజు కృష్ణాజలాలు కూడా మళ్లించాలని చెప్పేసి కూడా ఒక్కొక్కరు రూపొందించి అందరి నేవాద తీసుకొచ్చిన ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్క ఈరోజు ఎప్పుడు కానీ ముఖ్యంగా కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇప్పుడు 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 ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు వ్యవసాయాన్ని కూడా ఉచిత ఉద్యో విద్యుత్గానే ఇవ్వాలని చెప్పి అడిగితే ప్రతిపక్ష నాయకుడిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అది సాధ్యం కాదని అది కూడా అది కన్నా సాధ్యం చేస్తే ఉచితంగా కాదు ఇక్కడ ఈరోజు కరెంటు తీగల పైన కూడా బట్టలు ఆరేసుకోవచ్చు అని చెప్పిన వారికి కూడా కాదు సాధ్యమవుతుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్గా కాదు ప్రపంచానికే చాటి చెప్పిన మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు కూడా ఇక్కడ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా బావులకు రైతాంగం ఉపయోగించే బోరువాళ్ళకు వచ్చింది కరెంట్ ఇస్తున్నా అంటే ఆయన చూపిన మార్గమే అని చెప్పి కూడా చెప్పక తప్పదు ఈరోజు సబ్సిడీలు కావచ్చు ఈరోజు మరీ ముఖ్యంగా కూడా పేద ప్రజలు కూడా మన దృష్టిలో పెట్టుకొని అత్యధిక ప్రాధాన్యతగా విద్యకు అలాగే ఆరోగ్యానికి కూడా ప్రాధాన్యత ఇచ్చేసి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని కూడా తీసుకొని వచ్చేసి రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని కూడా తీసుకొచ్చేసి వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ జన్ కూడా ప్రవేశపెట్టి ఈరోజు కూడా తీసుకొని రావడం జరిగింది అలాగే విద్యకు కూడా అత్యధిక ప్రాధాన్యత కూడా ఇచ్చేశాడు ఈరోజు ఉన్నతమైన చదువు విదేశాల్లో కావచ్చు ఇక్కడ కానీ ఈరోజు ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా ఈరోజు ఏ పేరుతో ఉన్నా కూడా ఇప్పటికి కూడా ఆ రోజు ఆయన కూడా అక్కడ అతను ప్రవేశపెట్టిన పథకం తప్ప మరో కాదు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను అదే ఒక మాట ఇస్తే మాట తప్పకూడదు అని చెప్పేసి కూడా ఉన్నాడు ఆ స్ఫూర్తితోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు పాదయాత్ర ద్వారా కూడా రాజశేఖర రెడ్డి గారు మాత్రమే స్ఫూర్తితోనే నేను పనిచేస్తానని చెప్పాడు అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేకమైన పథకాలు అంతకంటే కూడా మిన్నంగా కూడా అతన్ని కూడా దు అతని యొక్క మార్గదర్శనలో అనేకమైన కూడా పథకాలు కూడా రూపొందించి ఈరోజు విద్యా విధానంలో కావచ్చు ఆరోగ్యంలో కావచ్చు ఇవన్నీ చేసే దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీసుకొని పోవడం జరిగింది ఈరోజు కూడా ముందుకు తీసుకొని పోవడం జరిగింది ఈరోజు అనేక ఎన్ని రకాల ఉన్నా ఈరోజు ఒకటే ఒకటి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క స్ఫూర్తితోనే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కూడా ఇది కూడా మేము కూడా స్థాపించబడింది ప్రారంభించబడింది ఆయన యొక్క స్ఫూర్తితోనే ఆయన యొక్క చూపుల్లోనే మరీ ముఖ్యంగా పేద ప్రజానికానికి ఆయన చూపిన ఆర్థిక యొక్క పరిస్థితుల్లో దాంట్లో కూడా ముందుకు పోతూ ఉంది మనం కూడా ఈరోజు మేము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల బాటనే పడతాం ప్రజలతోనే ఉంటాం ప్రజల కోసమే కూడా నిలబడతాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కూడా ఎవరు కానీ కూడా చేయలేరు ఈరోజు నేను చెప్తా ఉన్నాను ఈరోజు హైదరాబాదు ఇవన్నీ కూడా పోయిన డెవలప్ అయిందంటే ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే ఈరోజు కూడా మళ్ళీ కూడా విడిపోయిన తర్వాత కూడా ఈరోజు కూడా అవన్నీ కూడా మళ్ళా కూడా అమలు పరచాలి మరీ ముఖ్యంగా విడిపోయినప్పుడు కేంద్రంలో పార్లమెంటులో పెట్టిన చట్ట ప్రకారం కూడా మనకు రావాల్సినవన్నీ కూడా రావాలని చెప్పేసి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కృషి చేశాడు భవిష్యత్తులో కూడా మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఏమైనా కానీ మేము ఈరోజు ప్రతి ఈరోజు మేము ఓడిపోయి ఉండొచ్చు ఒకటే ఓటి ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు చెప్పారు సాధ్యమైనటువంటి చెప్పండి సాధ్యం కాకపోతే కాదని చెప్పండి అని చెప్పి చెప్తారు దానికోసమే కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ఎవరు కానీ ఇది చేత కాదంటే కూడా ఎప్పుడూ లేకుండా కూడా రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఏమాత్రం అవినీతి కాస్కారం లేకుండా నేరుగా ప్రజలకు అందించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం రాజశేఖరి గారి యొక్క పరిపాలన స్ఫూర్తితోనే ముందుకు కూడా పోయాం ఏది సాధ్యం కాలేదు కాదని చెప్పి అనుకున్నారు దాన్నే ఎన్నికల సమయంలో కూడా ఓట్ల కోసమో దానికోసం కాకుండా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల నేను నిజంగా కూడా అది సాధ్యం కాదంటే నేను చెప్పలేను చాలా కూడా సాధ్యం కాదని కూడా చెప్పి చెప్పిన వాడు నిర్భయంగా నిజంగా కూడా చెప్పిన వాడు ప్రజలు ఏమైనా కానీ తీర్పు అని ఆ తీర్పు కానీ కూడా శిస్తావిస్తాం మళ్ళీ కూడా ముందుకు పోతాం అన్నీ కూడా ప్రజలే గమనిస్తారు భవిష్యత్ కూడా ఎవరు ముఖ్యము ఎవరు నిజం చెప్పారు ఎవరని కూడా భవిష్యత్తులో ప్రజలే కూడా తెలుసు